Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఉండాలంటారు
కూడా ఉచితం లేకుండా సగము టికెట్ పెట్టి అందరికీ సమానం పెట్టి నడిస్తే బాగుంటుంది. ఇట్లా ఊక అంటే తిరగబడిపోతారు కూర మొత్తం.
ఇక మొగోనికి లేదు, మొగోనికి శారదే, ఆడదానికి శారద లేదు. ఆడవే ఊరుకోవట్టే, మొగోడు గాడిది కాబట్టి.
ఏజ్ లిమిట్ పెట్టాలి.
అంటే మొత్తాన్ని ఉచితాన్ని స్వాగతిస్తలేరు మీరు?
స్వాగతిస్తలే.
మీరక్క
గవర్నమెంట్కి బడ్జెట్ ఎలా వస్తుంది మరి?
గవర్నమెంట్కి ప్రాబ్లం వస్తుంది,
ప్రాబ్లం అవుతుంది. వేరే స్కీమ్ నడిపించాలంటే కూడా వాళ్ళకు డబ్బు కావాలి కదా.
లోకం తర్వాత నేను లోకంలాగా నేను
లోకంలాగా నువ్వు అందరిలాగా ఉండాలా తీసేయాలా?
లోకం ఎట్లా అంటే అట్లా.
ఎట్లా అంటే ఎట్లా.
సగం పెడితేనే బెస్ట్, సగం పెడితేనే బెస్ట్.
నీకు ఫ్రీ కదా, నువ్వే పో పెళ్ళికి, నేను వైరాను.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలవారు
జీరో టికెట్ అంతే. మరి ఎట్లా ఈ ఉచితం పైన నువ్వేమనుకుంటున్నావు? ఉచితం పెట్టింది గవర్నమెంట్.
ఉన్న పోతా బస్సుకు పిరి లేకున్నా పోతా నేను.
అంటే నీ ఉచితాన్ని స్వాగతిస్తలేవు?
నేను పిరి ఉన్న పోతా, పిరి లేకున్నా పోతా.
తగ్గేదేలే తగ్గేదే లేదు,
అంతే, తగ్గేదే లేదు.
ఎంటేగా ఎంటిగా అయినాకనే మూడు నెలలు ఎన్ని రోజులు ఇది చేస్తావు కదా, అది చేసుకో. చేసుకున్నాక ఉచితం మాత్రం బస్సు వేయకు, బస్సు ఉచితం ఉండకూడదు. మూడు ఊటలు
మొగాళ్ళ నీ కూడా అట్లా చేస్తే ఎట్లా చెప్పు?
ఏంది
సగం పెట్టిన మేలుంటుండే.
సగమా?
సరే ముప్పై ఉండేనా?
ముప్పై రూపాయలు అంటే పదిహేను రూపాయలు టికెట్ పెట్టేది ఒక అవ్వ ఒక అవ్వ ఏమంటుందంటే, ఇప్పుడు మా కుటుంబంలో నాలుగు పెళ్ళిళ్ళు అయితే ఇప్పుడు మా ముసలైన నన్నే తోలిస్తాడు నాలుగు పెళ్ళిళ్ళకు ఉచితం కాబట్టి, హాఫ్ టికెట్ ఉంటేనన్నా మేము రెండు పెళ్ళిళ్ళకు వద్దుటాం కదా అని ఒక అవ్వ ఆవేదన వ్యక్తం చేస్తుంది.
పెట్టేది.
ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఉచితం వద్దు,
ఉచితం వద్దు.
సగం టికెట్ అయితే బాగుంటుంది. వాళ్ళు నష్టపోకుండా ఉంటారు, మనం నష్టపోకుండా ఉంటాము.
అది పైసల టికెట్ అయినా పోయేటోళ్ళమే, ఊక అయినా కూడా పోయేటోళ్ళమే కదా. ఛార్జ్ ఉంటే వాళ్ళు బతుకుతారు, మేము బతుకుతాం.
ఛార్జ్ ఉంటే గవర్నమెంట్కు నష్టం వస్తుంది.
అవును, మళ్ళీ వాళ్ళు కూడా నష్టపోకూడదు, పక్క చాలా పడుతుంది.
సగం ఛార్జ్ పెట్టాలి, ఇట్లా ఉచితం వద్దు.
Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ప్రజలు ఉచిత బస్సుపై ఏమంటున్నారు? ఇప్పుడైతే మా గ్రామంలో ఉన్నాము ఉన్నాము సో మా సొంత గ్రామ ప్రజలు ఏమంటున్నారో అడిగి తెలుసుకుందాం. బస్సు ఉచితంగా ఇచ్చారు కదా గవర్నమెంట్, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగుంది, మంచిగుంది బిడ్డ.
మళ్ళీ ఆటో వాళ్ళు నడుస్తలేదు, మాకు ఇబ్బంది అయింది, బంద్ చేయాలంటారు ఆటో వాళ్ళు.
ఆటో వాళ్ళు బంద్ చేస్తే అయ్యా వాళ్ళు వాళ్ళు బతికారు వచ్చేది.
ఆటో వాళ్ళు ఆటో వాళ్ళు ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
అయిపోక మళ్ళీ ఎవరి తగ్గు తెచ్చుకున్నారు.
మీరేమంటారమ్మా?
వాళ్ళు ఉండే మాకు ఇంత పాడు చేసిరు.
ఎవరుండి?
ఆ ఆటోలో ఉండి బస్సులన్నీ పాడు చేసి. అవు మళ్ళీ ఏం చేస్తాం ఆటోలలో, మాకేం ఆమ్దాని లేదు. అవు పైసలు తీసుకున్న బస్సే ఉండాలి, పైసలు తీసుకున్న బస్సే, ఉచితమైన బస్సు ఉండాలి.
గవర్నమెంట్ ఉచితంగా బస్సు ప్రవేశపెట్టింది కదా, దీన్ని ఎట్లా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? ఎట్లా ఉండాలా? ఇది
ఉండాలి, ఇది ఉండాలి. అమ్ముకుంటు
చాలు బంద్ చేయి, నువ్వు బంద్ చేయి.
సిలిండర్లంట, అవంట, ఇవంట తక్కువ చేస్తున్నాడు.
ఇస్తారంట ఇస్తారంట వంద
ఇంకా అదే అవి ఇవి అంట. ఇక మాకు లేడీస్ పైసలు వేస్తామన్నారు కదా, అవి వేయమను, అవి చేయమను.
టికెట్ వద్దు,
దానికన్నా టికెట్ మాత్రం చెయ్యాలి, సగం టికెట్ అన్న చేయి,
సగం టికెట్ చేసినా తీసేసినా కూడా పర్వాలేదు.
ఏ పర్వాలేదు, ఎట్లా చేసినా పర్వాలేదు, కానీ టికెట్ సరే.
ఎవరు వేసారు అట్లా?
చేశారు.
టీఆర్ఎస్ అలా
ఇప్పుడు నీవు కూడా ఎట్లా చేస్తావు మరి?
ఐదు ఎకరాల వరకు అంట.
అదే మూడు ఎకరాలకు ఐదు ఎకరాల వరకు చెయ్యి నీవు కూడా. అవి కూడా ఎక్క తక్కువ చెయ్యొద్దు. మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వరకే, ఎక్కువ చెయ్యొద్దు.
మన మీదే భారం పడుతుంది అంటావు.
మరి మాకే తగ్గేది ఇరవై ఎకరాల కన్నా.
అందిషా. సో నీకు తెలుసుకుందాము. వదినే చెప్పొద్దునే, గవర్నమెంట్ బస్సు ఉచితం పెట్టింది కదా, దీని ఎలా మీ మీ స్పందన ఏంటి?
మాకు మూడు గంటల బస్సు పెట్టాలి.
మూడు గంటల బస్సు మూడు గంటల బస్సు వస్తుంది, కానీ ఐదు సంవత్సరాలు బస్సు ఉచితంగా నడవాలా తీసేయాలా?
ఏ తీసేయాలి, సగం పెట్టాలి.
సగం టికెట్ పెట్టాలి. సో బస్సు టికెట్ సగం పెడితే బాగుంటుంది, ఉచితం వద్దని ఒకరు అంటున్నారు. మీరు చెప్పండి అమ్మ, ఉచిత బస్సుపై మీరు ఎలా అనుకుంటున్నారు?
ఉండాలనుకుంటున్నాం, ఇట్లే బాగుంది.
ఉండాలి. మరి ఆటోలు వాళ్ళు ఆటో డ్రైవర్లు అందరూ బంద్ చేయాలంటున్నారు.
బంద్ చేయాలంటే మాకు ఎవరి ఇష్టం అది.
ఈడ మనూరులే కాదు రాష్ట్రంలోనే.
రాష్ట్రంలోని ఎవరి గురించి మనమే మా మాకైతే మంచిగా ఉంది బందన అయితే.
మీకైతే బస్సు బస్సు ఉచితం ఉండాలనా? ఉండాలి,
సగం టికెట్ ఉండాలి.
బస్సు ఉండాలి.
ఉచితంగా ఉండాలి, ఉచితంగా పెట్టాలా?
ధన్యవాదాలు.
మీరమ్మా
పెట్టాలా సారు?
టికెట్ తీసుకున్నారా? డబ్బులు ఇచ్చారా?
డబ్బులు ఇచ్చిలేము. Aadhaar card Aadhaar card
Aadhaar card. So Aadhaar card చూపించి తీసుకుంటున్నారు. మరి ఎట్లా నడవాలా బస్సులు ఉచితంగా?
నడవాలి.
గెలిచిన వెంటనే ఉచిత బస్సులు అని చెప్పి చేయాలా?
చెప్పు. నడవాలన్నా తీసేయాలన్నా అంటే అన్ని ఫిరేం చేసిండ్రు, తక్కువ చేయాలని అంటున్నారు సార్.
ఉచిత బస్సు ఉండాలా వద్దా?
జీతభత్యాలు అయితే ఉండాలని అంటే మరి ఇంకే అది ప్రభుత్వంది సమస్య, మాకైతే తెలియదు. ఉంటే మంచిగానే ఉంటుందని అంటున్నాం. కానీ ఇంకా అన్నీ తక్కువ చేయలే ధరలు అని అంటున్నారు అందరు మంది అయితే. ఎక్కువ పోము రాము కదా సార్, ప్రయాణం అయితే ఎక్కువ లేకుంటుంది. అన్నీ పప్పు మంచి నూనె అన్నీ తక్కువ చేయాలి అని అట్లా ఉండాలి సార్.
తగిలా అనిపిస్తుంది
మంచిగా అనిపిస్తుంది.
మరి ఆటో వాళ్ళు కొంతమంది మాకు నష్టం వస్తుంది తీసేయాలని, అంతే ఇక్కడ కాదు మహబూబ్ నగర్, నారాయణపేట అందరూ అంటారు.
ఉండాలి, ఉండాలి,
ఆటో ఉండాలి,
ఉండాలి.
మా
సగం సగం ఛార్జ్ పెట్టేది ఉండే.
సగం ఛార్జ్. మీరు అట్లా ఎట్లా అనుకుంటారు, ఉండాలా ఏంది?
ఉండకుంటేనే బెస్ట్. అందరికి, కొందరికి గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి, స్టూడెంట్స్కి, వాళ్ళకి వీళ్ళకి సగం మందికి తీసి సగం మందికి పెట్టాలి. అట్లా పెడితే కొంచెం బడ్జెట్ వచ్చినా వేరే స్కీమ్లకి వాడడానికి యూజ్ అవుతుంది.
అంటే ఏజ్ లిమిట్ పెట్టేది ఉండండి, ఏజ్ లిమిట్ పెట్టేది ఉండండి.
ఏజ్ లిమిట్ పెట్టాలి.
అంటే మొత్తాన్ని ఉచితాన్ని స్వాగతిస్తలేరు మీరు.
స్వాగతిస్తలే.
మీరక్క
గవర్నమెంట్కి బడ్జెట్ ఎలా వస్తుంది మరి?
బడ్జెట్ గవర్నమెంట్కి ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం అవుతుంది. వేరే స్కీమ్ నడిపించాలంటే కూడా వాళ్ళకు డబ్బు కావాలి కదా.
మీరు చెప్పండి.
సగం పెట్టిన బెస్ట్. ఎందుకంటే
ఇక్కడ పెట్టు.
సో సో కొంతమంది ఉచితాన్ని ఒప్పుకోవట్లేదు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ పెట్టింది కదా.
ఎవరు మేమా?
నువ్వేమనుకుంటున్నావు, ఉండాలనుకుంటున్నావా తీసేయాలనా?
లోకం తర్వాత నేను లోకంలాగా నేను
లోకల్లాగా నువ్వు అందరిలాగా. సో ఉండ ఎట్లా అంటే ఎట్లా?
ఎట్లా
నువ్వు చెల్లె టికెట్ తీసు టికెట్ తీసుకున్నావా?
ఉచితం లేకుండా తక్కువ ఛార్జీలతో నడిపిస్తేనే ప్రభుత్వానికి కూడా
తక్కువ ఛార్జ్ అంటే ఇరవై రూపాయల టికెట్ ఉంటే పది రూపాయలు తీసుకునేది.
అట్లా తీసుకొని నడిపిస్తే ప్రభుత్వానికి కూడా ఎలాంటి నష్టం ఉండదు.
ప్రభుత్వానికి ప్రాబ్లం, ఉచితం వల్ల ప్రభుత్వానికి ప్రాబ్లము, హాఫ్ టికెట్ ఇవ్వాలి అంటున్నారు మీరు.
అవును, అట్లా
ఇరవై రూపాయలు ఉన్న టికెట్ కూడా పది రూపాయల టికెట్ హాఫ్ టికెట్ పెడితే బాగుండు అంటారు.
బాగుండే మరి మొగోళ్ళకు ఆడోళ్ళకు అనకుండా అట్లా.
ఉచితంగా
కాంగ్రెస్ గెలిచినందుకు నాకు అది తెలియదు.
మరి తెలియదు.
ఓ నేను బుద్ధుట్టినట్లు కానీ బాగా సగం పెట్టిన మేలు ఉంటుండే.
సగమా?
సరే ముప్పై ఉండేనా
ముప్పై రూపాయలు అంటే పదిహేను రూపాయలు టికెట్ పెట్టేది ఉండే.
పెట్టదుండే. ఇప్పుడు మా వాళ్ళు మాకు చూసినట్లు వాళ్ళు ఇప్పుడు ఆడరు, ఆడళ్ళమే వాళ్ళు ఇక యావానికి ఇక టికెట్ లేదని
ఇప్పుడు నేను పోయేది కూడా ఏ నీకు ఫ్రీ కదా నువ్వే పో పెళ్ళికి, నేను పోయిరాను.
ఆనికే అయింది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలవారు ఆనికే అయింది. ఇప్పుడు వాళ్ళకు మాకు సమానం పెడితే
ఒక రెండు పెళ్ళిళ్ళు ఉంటే ఇద్దరు సెరవ ఒక పెళ్ళికి పోయేది ఉంటే ఇప్పుడు ఉచితంగా నేనే తోలిస్తాడు తాత.
అట్లా గది నేను అనేది సమానం ఇద్దరికి తక్కువ రేటు పెట్టింటే సరిపోతుండే.
ఒక అవ్వ ఒక అవ్వ ఏమంటుందంటే ఇప్పుడు మా కుటుంబంలో నాలుగు పెళ్ళిళ్ళు అయితే ఇప్పుడు మా ముసలైన నన్నే తోలిస్తాడు నాలుగు పెళ్ళిళ్ళకు ఉచితం కాబట్టి రెండు పెళ్ళిళ్ళకు వద్దుటం కదా అని ఒక అవ్వ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి.
నాకు కూడా అట్లే అనిపిస్తుంది.
సగం టికెట్
అందరికి అట్లే సగం టికెట్ పెట్టలేదు.
ఉచితం గురించే మాట్లాడాలి మీరు.
ఉచితం గురించి అంటే పూరగా పోకూడదు. మొగోళ్ళు ఆడోళ్ళు సమానంగా టికెట్ తీసుకున్నలే బస్సు మధ్యాహ్నంకి వెళ్ళి కూడా రా
ఉచితం టికెట్ తీసుకున్నావు ఇప్పుడు నువ్వు, దీనిపై నువ్వేమనుకుంటున్నావు?
తీసుకునేది. నేనేమనుకుంటున్నా అంటే ఉండాలి, సగం టికెట్ ఉండాలి, బస్సు రావాలి
ఉండాలా బస్సు రావాలి ఊర్లోకి.
మధ్యాహ్నం.
ఇప్పుడు అంతా ఇప్పుడు మన గ్రా మా గ్రామంలో ఉన్నాం కాబట్టి మా మా గ్రామం బస్సు కాబట్టి మా వాళ్ళు ఏమంటారంటే మూడు గంటల బస్సు వస్తలేదు, రెండే మూడు ట్రిప్పులు వస్తున్నాయి కాబట్టి బస్సు రావాలంటారు. అట్లా ఉచితంగా కూడా ఉండొద్దు, హాఫ్ టికెట్ ఉండాలంటారు. మరి కొంతమంది అడిగి తెలుసుకుందాం అన్నారు కదా. టికెట్ వాళ్ళు ఉంటారు ఆటో డ్రైవర్లు, ఇది మాకు బాగా నష్టం వస్తుంది.
మరి ఏమనబ్బా తెలియదు ఇక.
మరి ఎట్లా ఉచితం ఉండాలనే తీసేసిన
మొత్తం బతకాలి సారు, మళ్ళా ఆటో వాళ్ళు బతకాలి, మనం బతకాలి, అందరం బతకాలి. అందరితోటి సగం టికెట్ తీసుకొని మొగోళ్ళు ఆడోళ్ళు సిరి సగమానం రావాలి. మూడు పూటలు బస్సు మాకు ఉండాలి.
సగం టికెట్ అని ఉండాలి
సగం టికెట్ ఉండాలి. ఓళ్ళు బతకాలి, మేము బతకాలి. మొగోళ్ళకు మాకు మేము ఎప్పుడెప్పుడు పోయేటోళ్ళము, మాకు మూడు పూటలు బస్సు ఉండాలి. కానీ సగం
మొత్తానికైతే ఆటోలు కూడా బతకాలంటే మీకు సగం టికెట్ ఉండాలి,
బతకాలి, అందరం బతకాలి. పేదలు సాదలం అందరం బతకాలి. ఆటో వాళ్ళు బతకాలి, మేము బతకాలి. మేము.
ఎందుకు
ఏంటంటే ఫ్రీ బస్ అన్నందుకు తీసుకునే.
మరి ఈ ఫ్రీ బస్సు పై నువ్వేమనుకుంటున్నావు? ఫ్రీ పెట్టినందుకు నువ్వు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నావు? నీ నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు ఎట్లా లేదు, మంచిగా వేసింది అని అనుకుంటున్నా గింతే.
చెప్పిన ప్రకారమే ఉచితం పెట్టింది.
వచ్చిన మధ్యాహ్నము ఒకటి ఏంటి అబ్బా ఎట్లా నాకు.
ఉండాలి, అందరికి ఉండాలి. మధ్యాహ్నం ఒకటి ఉండాలి.
చక్క పెట్టేది ఉండే, ఈ పిరిగా పెట్టకుండా చక్క చేస్తే
సగం టికెట్ పెట్టి ఇద్దరికి పెట్టాలి, మధ్యాహ్నం బస్ చేయాలి.
సగం టికెట్ పెట్టేది నేను,
అంతే.
ఉచితం లేకుండా సగం టికెట్ అంటారు మీరు.
సగం టికెట్ పెట్టాలి, ఇది ఇద్దరికి మగవానికి అనుకున్నా ఆడదాని ఆడదానికి అనుకున్నా అందరికి సమానమై కదా.
టికెట్ పెట్టి అందరికీ సమానం పెట్టి నడిస్తే బాగుంటుంది. ఇట్లా ఊక అంటే తిరగబడిపోతారు పూర మొత్తం.
ఒక యాభై శాతం టికెట్ ఉండేది.
యాభై శాతం టికెట్ ఉండాలి, ఉంటే సరిపోతుంది. ఫ్రీగా చేయకుండా అట్లయితే నడుస్తుంది. కానీ ఇట్లా నడవాలంటే వేసాం టికెట్ అయినా పెట్టాలి.
ఇప్పుడు సగం టికెట్ పెట్టాలి
పెడితే ఫ్రీగా ఫ్రీగా అంటే చాలా అవుతుంది.
కదా. మళ్ళీ ఇప్పుడు ఈ ఉచితాన్ని తీసేస్తే మళ్ళీ ఒప్పుకోని వాళ్ళే చాలా మంది ఉంటారు.
ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకోవాలి, అందరూ ఒప్పుకోవాలి.
అందరూ ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటారు, ఒప్పుకున్న
ఇప్పుడు కే ఇక్కడ ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు, పెట్టిర్రు. చాలా మంది ఆడవాళ్ళు వద్దంటే తీసేస్తే మళ్ళీ అసెంబ్లీలో కేసీఆర్ తాత లొల్లి చేస్తాడు కదా, ఓ నువ్వు అప్పుడు ఎట్లా చెప్పినావు నువ్వు నువ్వు
అదే కేసీఆర్ అప్పుడు చెప్పిండు కరెక్టే, కానీ
లే ఇప్పుడు తీసేస్తే రేవంత్ రెడ్డిని కేసీఆర్ లొల్లి చేస్తాడు కదా, నువ్వు మాట చెట్లు తీసేసినావు మళ్ళీ ఆడ లొల్లి చేస్తాడు.
మాట ఇచ్చినా నువ్వు ఎందుకు తీసేస్తావు అంటాడు అంటాడు. కానీ అప్పుడే మాట్లాడుతుండే,
అదొక అదొక లొల్లి.
ఆడపిల్లలు చెప్తున్నారు కదా మొత్తం,
అప్పుడే మాట్లాడుతుండే సార్, అప్పుడే.
వీళ్ళే చెప్తున్నారు మొత్తం.
ఇప్పుడు ఏంటంటే ఆయప్ప బతకలే, మేము బతకాలే.
రాష్ట్రం బాగుండాలంటే మరి
ఇప్పుడు పిరిగి ఎక్కిపోతే కూడా ఏంది మాకు ఇంపుతానే అవుతుందే? ఏంది పది రూపాయలు ఇస్తే పది రూపాయలు పోతే కూడా చింతలేదు. ఎప్పుడన్నా నాడు పది రూపాయలు ఇస్తాడంటే ఆయప్ప బతుకుతాడు, మేము పది రూపాయలు మాకు బిముగులాట అవుతుంది.
ఉత్తమొద్దు
ఉచితంగా వద్దు, మేము ఇంత చాలా అవుతాము, నీకు ఇంత నడుపుతుంది.
తీసుకున్నా టికెట్.
తీసుకున్నారు కానీ జీరో టికెట్ ఇచ్చారు
బస్సుకు పిరి లేకున్నా పోతా నేను.
లేకుండా పోతా అంటే నీ ఉచితాన్ని స్వాగతిస్తలేవు
ఆవు నేను పిరి ఉన్న పోతా, పిరి లేకున్నా పోతా, అంతే.
అంతే, తగ్గేదేలే.
పైసలు ఉన్న పోతా, పైసలు లేకున్నా పిరి టికెట్ అయినా పోతా.
మొత్తం పైసలు ఉన్నా పోతా,
టికెట్ పిరి లేకున్నా గిట పైసల మీద గిట పోతా నేను.
పైసలు అయినా పోతా.
ఆవు
సో కొంతమంది ఏమంటారు అంటే టికెట్ అయినా ఓకే, టికెట్ ఉన్నా ఓకే, తగ్గేదే లేదంటారు కొంతమంది. ఉచితమైన ఆధారపడాల్సిన అవసరమే లేదు, ఎట్లా ఫ్రీ ఉంది కాబట్టి ఫ్రీ, డబ్బులు పెట్టినా డబ్బులు తీసుకుంటా, నేనేం ప్రభుత్వాన్ని అప్పుడు ఎందుకు అట్లా పెట్టినావు ఇప్పుడు ఎందుకు తీసేస్తున్నావు అని అని ఒక ఒకరు అంటున్నారు.
ఏమన్నా పిరి బస్సు పెడితే ఏం పది రూపాయలు వెనక్కి కడాయి
ఆ పది అయినా పోతాయి.
ఏమన్నా పోతాయి పది. ఇవన్నీ ఏం తేడు.
నీవక్క
ఫ్రీ టికెట్
అదే ఉండాలా ఏంది? చాలా మంది చాలా అభిప్రాయాలు చెప్తారు, మీ అభిప్రాయం ఏంటి?
ఉండొద్దు, ఉండొద్దు, తీసేయాల, ఉండొద్దు, ఫ్రీ ఉండొద్దు.
ఉండొద్దు, ఫ్రీ ఉండొద్దు, ఫ్రీ ఉండొద్దంట, ఏం లేదంటావు.
అన్నట్లనే ఏం లేదు. నాకు పది రూపాయలు ఆడ ఆయనతో నామదాన్ని వస్తుంది, నీకేం లేదు.
ఏం లేదు, ఆ వంద రూపాయలు అయినా పోతాయి.
ఎట్లయినా చార్జ్ పెట్టుకొని పోతా, పోతాయి. ఏమన్నా మంది షాపులో కూర్చుంటే రెండు వందలు ఐదు వందలు పోతాయి, వెయ్యి రూపాయలు పోతాయి, అంతే. తెంపు మాట్లాడాలి, అక్కడో మాట ఇక్కడ మాట మాట్లాడకూడదు.
అవా నువ్వేమంటావు బాబా?
జీరో అంటే ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇచ్చారా? పైసలు తీసుకోలేదా?
తీసుకోలే.
ఎందుకు
ఎందుకా పిరిబాస్ అని ఈ చార్జ్ పెట్టేదండి అబ్బా. ఎప్పటిలాగా చార్జ్ పెడితే మాకు పిండి సంచుల కన్నా ఏడన్నా మాకు పది రూపాయలు తక్కువ చేసాను. చార్జ్ ఉంటే వాళ్ళు బతుకుతారు, మేము బతుకుతాం.
అంటే ఛార్జ్ ఉంటే గవర్నమెంట్కు నష్టం వస్తుంది అంటావు.
అవును, మళ్ళా వాళ్ళు కూడా నష్టపోకూడదు, పొక్క చాలా పడుతుంది.
ఉచితం అంటే ప్రాబ్లం.
ప్రాబ్లం చాలా ప్రాబ్లం. ఏం
మళ్ళీ ఇప్పుడు మీరు అందరు చెప్తారు కదా, అందరూ అందరు చెప్పినాక రేవంత్ రెడ్డి ఉండి ఉచితం తీసేస్తాడు. మళ్ళీ అసెంబ్లీ ఉంటుంది కదా, అసెంబ్లీలో కేసీఆర్ ఏమంటాడు, మళ్ళీ ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద లొల్లి పెట్టుకుంటాడు. మరి కా కేసీఆర్ తాతకి ఏం చెప్తావు?
ఏం చెప్తా అంటే అవో ఎప్పటికి పీరు బాసలు ఉండనా పిండి సంచులకు ఓట్లకు మాకు యాదనుకో లాభం చూపించాలి. కానీ ఈ బస్సారుల కాడ ఎంత బాగుపడతాం మేము?
మరి ఆయన ఆయన ఫిర్మస్ పెట్టలేడు.
ఎవరికైనా
ఆమె అప్పుడు కేసీఆర్ ఫిర్మస్ పెట్టలేడు అనుకో.
నేను చెప్పలేను, నేను పెట్టలేను అంటాడు.
ఏంది నువ్వు చెప్పకుండా ఇప్పుడు చెప్పేస్తున్నావా?
నేను చెప్పలేదు కదా అంటాడు. ఎలక్షన్లప్పుడు నేను చెప్పలేదు, నేను పెట్టలేదు అంటాడు.
నువ్వు ఎలక్షన్ గురించి కాదు, నువ్వు మన ఓట్ల గురించి నువ్వు ఇట్లా ఆలోచన చేసినావు.
అవును, ఓట్ల గురించే
ఆ ఓట్ల గురించి
అన్ని బస్సులు నష్టం వస్తుంది.
రోజు ఏడు కోట్లు అంట.
రోజు ఏడు కోట్లు ఏడికి వెళ్ళి కడతాడు. మనం ఒక నూరు రూపాయలు ఏడిపించి చేయము.
అది మళ్ళీ రైతు మీదనే కదా, రైతు మీదనే కదా సార్, అది కూడా రైతు మీదనే కదా.
ఏదో పేదలకు ఇంట్లో ఏదో.
నువ్వేమంటావు? బస్సు ఉచితం కదా, ఒక్కరొకొకరు చెప్తారు, మీరేమంటారు? హాఫ్ టికెట్
వాళ్ళు నష్టపోకుండా ఉంటారు, మనం నష్టపోకుండా ఉంటాము.
అటు పైసల టికెట్ అయినా పోయేటోళ్ళమే, ఊక అయినా కూడా పోయేటోళ్ళమే కదా. మళ్ళీ వాళ్ళు ఎందుకు నష్టపోవాలి?
మీరు స్వాగతిస్తలేరు ఉచితాన్ని.
నీకు వచ్చేది లాభం ఇన్నే కదా, సగం సాటిది తీసుకో.
లాభం రాకుండా ఛార్జీలు, మెయింటెనెన్స్, డీజిల్.
అది చెయ్యి. కానీ ఇట్లా ఉచితం అంటే ఏడున్న మనుషులము ఆడోళ్ళం గాడిదలం అవుతాం మేము. ఏడున్న మనిషి అంతా ఇక బస్సుల పోటీ తిరగనీకి అవుతాం ఉచితం అయితే. అదే కరెక్ట్ ఉచితం పదిహేను రూపాయలు ఎంతనో తక్కువ చేయి, తక్కువ చేసి నీకు ఏడ లాభం వస్తుందో ఏడ లేదో ఇది తీస్తావా? మూడు నెలలు ఎన్ని రోజులు ఇది చేస్తావు కదా, అది చేసుకో. చేసుకున్నాక ఉచితం మాత్రం బస్సు వేయకు, బస్సు ఉచితం ఉండకూడదు.
ఉచిత బస్సు వద్దు.
మూడు ఊటలు టైము మాకు బస్సు కావాలి, బస్సు లేదు.
మరి మాట మరి మాట ఇచ్చిండు కదా ఎలక్షన్ అప్పుడు.
ఇచ్చిండు కరెక్టే, ఇచ్చిండు చిక్కుల పడ్డావు, ఇచ్చినావు కరెక్టే. కానీ అందరికి ఒక లెవెల్ అయితే ఒక లెవెల్ అయితే బాగా మొగోడు అయితే మొగోనికి లేదు, మొగోనికి షారదే, ఆడదానికి షారది లేదు.
ఈ సిక్కు తీసుకోవడం ఎట్లా
ఆడవే ఊరుకోవట్టే దేశ లాభంలే. ఉచితం మాత్రం బస్ వద్దు, ఛార్జ్ తక్కువ చేయి,
మరి? ఉచిత ఈ ఉచిత సిక్కుమూడి ఎట్లా తీయాలి?
తీయాలి, సగం ఛార్జ్ చేయి, సగం ఛార్జ్ చేయి, సగం ఛార్జ్ చేయి.
ఎట్లా? సగం ఛార్జ్. సిక్కుమూడి అంటే సగం ఛార్జ్ ఒకటి ఆప్షన్.
బస్ అయితే కరెక్ట్ మూడు గుట్టలే మాకైతే. మూడు గంటల బస్సు లేక మేము పత్తులం అవుతున్నాము.
ఇంతమంది బస్సులో ఉండరు ఎప్పుడన్నా?
ఏం లాభము? ఏది చేసి ఏది చూసి
అక్క ఇక్కడ చూడు, అక్క ఇక్కడ చూడు.
ఎక్కడ ఎక్కడ తిరిగినా గుట్లంగా నిలబడే పోవాలి.
ఏం లాభం? నీవు ఆది ఆది అని ఓట్లు వేసి నువ్వు లాభం చేయలే, మాకేం లాభం చేయలే.
ఏం లాభం, ఏం లాభం చెప్పు?
ఇప్పుడు మొన్ననే కదా, మనం ఒక ఆరు నెలలు ఆగాలి.
అరే నువ్వు తీసుకో, టైం తీసుకో, మూడు నెలలు టైం తీసుకో. మూడు నెలలు అన్నావు కదా, ఉచితం మాత్రం చేయకు, సగం చార్జీ చేయి.
మూడు నెలలనో ఆరు నెలలనో తీసుకో. కానీ
సగం చార్జీ కావాలి.
సగం ఛార్జీ కావాలి మాకు ఖచ్చితంగా.
పేదోళ్ళకి ఇండ్లు లేవు, ఇండ్లు కట్టుకుంటే పైసలు ఇచ్చినా బాగా. ఇది ఏంది ఇట్లా మళ్ళీ అవి ఇస్తారు కానీ ఇది చార్జీ పెట్టమని సగం వద్దు ఇట్లా ఫ్రీగా.
ఛార్జీ పెడితేనే బాగా, సగం పెట్టాలి, సగం పెట్టాలి. ఇవి అవి
కింద పడ్డ మనిషి మీనికి లేవది,
సగం ఛార్జీ పెట్టాలి. ఇట్లా ఉచితం వద్దు, వద్దు.
బస్సు నిండా ఎక్కుతారు.
నువ్వు అన్నవేమో అన్నావు కానీ చిక్కుల పడ్డావు, అన్నవు చిక్కుల పడ్డావు కానీ వద్దు.
ఇంకా ఇసొంటి శాతగాని ముసలి
ఛార్జీ సగం పెట్టు. మాకేంటి ఏంటివో ఇవి సిలిం సిలిండర్లు అంట గవంట తక్కువ చేస్తున్నావు కదా, గవి తక్కువ చెయ్యి.
ఇసొంటి అవ్వ ఎక్కుతారు చూడు, ఇట్లే నిలబడాలి. శాతగాక తొక్కుతారు కూడా జనాలు. చాలా లొల్లులు అవుతున్నాయి.
అవి సిలిండర్లు అంట అవి ఇవి తక్కువ చేస్తున్నావు, రుణమాఫీ అంట గవి అంట చేస్తున్నావు కదా, అవి చెయ్యి.
నేను సిటీలో సిటీ బస్సులా
ఇవన్నీ వేసుకో, ఇవన్నీ ఛార్జీలు పెట్టుకో, సగం చెయ్యి ఛార్జీ కూడా. గా రుణమాఫీ అంట గవి అంట అవి చెప్పినావు కదా, అవి చెప్పి ఆ పెట్రోల్ అవి ఇవి అవి చెప్పినావు కదా, అవి తక్కువ చెయ్యి,
అంటే ఇప్పుడు ప్రజా అభిప్రాయం మేరకు హాఫ్ టికెట్ పెట్టవచ్చు
పెట్టవచ్చు. అన్నీ హాఫ్ టికెట్ పెట్టు. నీవు లాస్ పోవద్దు, మనల్ని లాస్ పోవద్దు, మనల్ని మాత్రం దొక్కొద్దు.
ఆడవాళ్ళందరి.
మేము పేదోళ్ళం, బలిచిన వాళ్ళం కాము. సిటీలలో వీళ్ళు ఇప్పుడు నౌకర్లు ఉన్న వాళ్ళు బాగా అవుతుండ్రు, మేము కష్టాలు చేసుకునేటోళ్ళము. కా మేము రోజు ఇట్లా పోతలేము, ఎప్పుడో మా బుద్ధి పుట్టినరోజు పోతాము. మేము కష్టం చేసుకొని రెక్క ఇడిస్తేనే పైస వస్తుంది మాకు, ఊక కూర్చుంటే పైస రాదు. నీవు సగం ఛార్జీ పెట్టు.
దేవరకద్రకు మహబూబ్నగర్ అందరి అభిప్రాయం అడిగి తెలుసుకున్నాం. ప్రజల స్పందన ఎలా ఉంది, గ్రామాల్లో ఎలా ఉంది? సిటీలో అయితే కొంతమంది వద్దంటున్నారు, కొంతమంది పెట్టాలంటున్నారు. ఆ గ్రామ ప్రజలు ఏమంటున్నారు అనేది అందరి అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. కొంతమంది ముసలి వాళ్ళు ఏమంటున్నారు, ఇక ఫ్రీ అయితే మమ్మల్ని ఇవ్వమంటారు, మాకు పని ఎక్కువ అవుతుంది, అన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది అంటున్నారు. కొంతమంది అయితే మాట ఇచ్చాడు, చిక్కుల్లో పడ్డాడు, సో ఆ చిక్కుముడి వేయాలంటే హాఫ్ టికెట్ పెట్టాల్సిందే, మేమే ప్రజలమే చెప్తున్నాం కదా. అసెంబ్లీలో ప్రతిపక్షాలు మస్తు మాట్లాడుతుంది, సో ప్రభుత్వానికి ఇది చాలా నష్టం, ఇది మా మీదనే భారం పడుతుంది, హాఫ్ టికెట్ ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇది కాదు మాకు ఉచితం బస్ టికెట్ కాదు, మాకు ఇండ్లు కావాలి, అట్లాగే రుణమాఫీ కావాలి, ఉచితం తీసేసినా పర్వాలేదు. ఇంకో కొంతమంది ఏమంటారు అంటే తగ్గేదే లేదంటున్నారు, ఉచితమైన పోతాము, ఉచితం లేకున్నా పోతాం, గవర్నమెంట్ని ఏం ఎందుకు తీసేసినామని కూడా అనం అని చాలా మంది చెప్తున్నారు. సో ఓవరాల్గా ఈ బస్సులో ఒక యాభై మంది ఉంటే యాభై మందిలో నలభై మంది ఆడవాళ్ళు ఉచితాన్ని స్వాగతిస్తలేరు, ఉచితం వద్దని కొంతమంది అంటున్నారు, కొంతమంది హాఫ్ టికెట్ ఉండాలంటున్నారు, కొంతమంది ఒకరు టూ పర్సెంట్ ఉండొచ్చు ఉండాలి అంటున్నారు. సో ఇది ప్రజల అభిప్రాయం. ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎలా నడుచుకుంటుంది, ఇది మరి ఇది హాఫ్ టికెట్ పెడుతుందా, మొత్తానికి తీసేస్తుందా, ఇట్లాగే కంటిన్యూ చేస్తుందా అనేది మనం వేచి చూద్దాం.
లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel.